మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన బీజేపీ పార్టీ జిల్లా నాయకులు అజ్మీర హరినాయక్ ఇతరుల సంతకం ఫోర్జరీ చేసి భూమిని కబ్జా చేసి బెదిరింపులకు పాల్పడి పట్టా చేసుకునేందుకు ప్రయత్నం చేయగా పోలీసులు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ తెలిపిన వివరాల ప్రకారం మ్యాదిరిపేట గ్రామానికి చెందిన రామడుగు మురళీధర్రావు అతని అన్నదమ్ములకు చెందిన 7 ఎకరాల వ్యవసాయ భూమి అల్లిపూర్ శివార్లో ఉన్నది. ఈ భూమిని తన తండ్రి రామడుగు లక్ష్మణరావు నుంచి విరాసతగా నలుగురు కొడుకులకు మారింది. 1998 నుంచి వారి కుటుంబ సభ్యుల పేరుపైనే రికార్డులో ఉంది. ఇదిలా ఉండగా దండేపల్లి మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన అజ్మీర హరినాయక్ 1998లో తనకు లక్ష్మణరావు అమ్మినట్లు తప్పుడు వేలిముద్రలతో సాదా బైనామా తప్పుడు పత్రం సృష్టించారు. అప్పటి నుంచి భూమిపైకి ఎవరు వచ్చినా చంపుతానని బెదిరిస్తూ బాధితులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీంతో వారు ఇటీవల స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా శుక్రవారం హరినాయక్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ తెలిపారు. ఇంకా ఎవరైనా ఇతని బాధితులు ఉంటే పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేసినట్లయితే కేసు నమోదు చేసి వారికి న్యాయం చేస్తామని తెలిపారు.
రామడుగు మురళీధర్రావు, తండ్రి పేరు లక్ష్మణరావు, 75 సంవత్సరాలు, మేదరిపేటలో ఉంటాడు. వీళ్ళ నాన్న పేరు లక్ష్మణరావు. వాళ్ళ నాన్న గతంలో పట్వారీగా పనిచేయడం జరిగింది. తను బ్రతుకున్నప్పుడు లక్ష్మణరావుకు ఉన్న 7 ఎకరాల 20 గుంటల భూమి, సర్వే నంబరు 88, అల్లీపూర్ శివారులో భూమి, తన నలుగురు కొడుకులు ఎవరెవరనంటే మురళీధర్రావు, సాగర్రావు అండ్ దయాకర్రావు, వెంకటేశ్వరరావు, వీళ్ళ నలుగురికి సరి సమానంగా పంపకాలు చేయడం జరిగింది. అది 1990లో మనిషికి 1 ఎకరం 33 గుంటలు పంచేయడం జరిగింది. అది విరాసత్ అయిపోయింది. వాళ్ళు నలుగురు కొడుకులు 1990, 91 నుండి 2015, 16 వరకు వాళ్ళు పహానీలలో పట్టేదారులుగా రావడం జరుగుతూ ఉంది. కానీ 1998లో ఇప్పుడు ఈ కేసులో ఎవరైతే నిందితుడు ఉన్నాడో, తన లక్ష్మణరావు మురళీధర్రావు ఇచ్చిన దరఖాస్తులో నిందితుడు ఎవరైతే ఉన్నాడో అజ్మీరా హరినాయక్ అనే వ్యక్తి, ఇతను లింగాపూర్ నివాసుడు. 1998లో నాకు లక్ష్మణరావు గారు సాదా బైనామాతోటి ఆ భూమి అమ్మినాడని ఒక తప్పుడు పత్రము, ఫోర్జరీ డాక్యుమెంటు సృష్టించి ఇతను ఆ భూమిని ఆక్యుపై చేయడం జరిగింది. వీళ్ళు పోయి అడిగినట్లయితే ఈ నలుగురు కొడుకులలో ఒక కొడుకు మురళీధరరావు మేదరపేట ఉంటాడు, సాగర్రావు గారు చనిపోవడం జరిగింది, దయాకర్ రావు గారు ఆదిలాబాద్లో ఉంటారు, వెంకటేశ్వరరావు ఏ పంచాయతీరాజ్లో హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళ బిజీలో వాళ్ళు ఉండి ఇతను మురళీధర్రావు పోయి అడిగినట్లయితే, నువ్వు ఇక్కడికి వస్తే ఇది మీ నాన్న ఎప్పుడూ అమ్మిండు మాకు, నువ్వు ఇక్కడికి వస్తే నిన్ను చంపేస్తాము, లేకపోతే ఎస్సీ ఎస్టీ కేసు పెడతాము అని బెదిరించి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. కానీ ఇన్ని రోజులకు వాళ్ళు 17/8/24 నాడు వస్తే మా ఎస్ఐ గారు, దండపల్లి ఎస్ఐ గారు క్రైమ్ నెంబర్ 143/2024లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇతను ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ ఏదైతే తంబ్ ఇంప్రెషన్ వేసింది, లక్ష్మణరావు గారు 1998లో నాకు అమ్మిండని ఒక తంబ్ ఇంప్రెషన్ చేసిన ఒక తప్పుడు పత్రం సృష్టించి ఇది కాజేయాలని ఇప్పటి వరకు అది చేస్తూ ఉన్నాడు. సో ఇది 1998లో అయిన తర్వాత ఇతను ఎంఆర్ఓ గారికి అప్లై చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా పాస్ పుస్తకాలు రాలేదు. ఇప్పటి వరకు ఇప్పుడు ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు ఇచ్చిన రికార్డు ప్రకారము ఇప్పటి వరకు అంటే 1990, 91 అండ్ 2015-16 పహాని ప్రకారము మురళీధర్రావు గారే దీంట్లో పట్టేదారని ఇవ్వడం జరిగింది. సో
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు Doctor Uma Dhiti, MBBS, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.